ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయన భద్రాం దేయాయ క్లీకృష్ణాయ గోవిందాయ శ్రీకృష్ణ త్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయత్ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ షండీపరాంబికాయ నమో నమ గాయత్రీపరాంబియ నమ శ్రీం బగలాముఖిదేవే నమీ బగ్లాముఖిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుకులం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధనంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురుకటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేవాల్సి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజ్య యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితుడు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్నా సకల శాస్త్ర విషాదులుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుగతోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేశరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుగులం పెరగాలి అంటే గనక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానాలలో ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న వశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ ఉంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యయోగం కలిసి రావడానికి ఆకస్మిక ధన్లాభం కలగడానికి ఎంత కూడా బృహస్పతి యొక్క రగుడిగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు యువతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమై శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ యొక్క రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురుచరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా చేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది తులసిమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగులు ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక ఇత్య శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామివారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుబృంగ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరటి ఈ శనగలంతా కూడా నివేదనం చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామివారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త కారణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పండ్లని అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది మేషరాశి జాతకులకి ప్రధానంగా మేషలగ్నాన్ని ఉంటే కనుక జాతకరీత్యా మేషలగ్నాన్ని చూసుకోండి లేదు లగ్నం తెలియకపోతే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే మీ జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక ప్రధానంగా నవమాధిపతి యొక్క ఉండాలి ప్రధానంగా బృహస్పతి అనపడం వల్ల శీఘ్ర రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది అంటే ద్వాదశాధిపతి యోగ నవమాధిపతి యొక్క ఉంటే గనక రాజయోగం సిద్ధి వస్తుంది ప్రధానంగా బృహస్పతి గనక పంచమ స్థానంలో మరియు సప్తమ స్థానంలో మరి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కర్కాటక రాశిలో కనుక మేషరగ్న జాతకులకు ఉంటే కనుక రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఏకాదశ స్థానంలో బృహస్పతి అంతా కూడా రాజ్యయుగ కారకుడిగా మారబోతున్నారు మీకంతా కూడా ఈ జన్మ జాతకంలో అంతా కూడా ఈ స్థానంలో బృహస్పతి యొక్క మారుతుంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి మిత్రక్షేత్రంలో రాజయుగ కారకుడిగా సమక్షేత్రంలో అంతా కూడా ఐశ్వర్య కారకుడిగా ప్రధానంగా మీకంతా కూడా వృత్తి స్థానంలో దశమ స్థానంలో ఏకాదశ స్థానంలో నవమ స్థానంలో కేంద్రాధిపత్యం లభించడం వల్ల మీకంతా కూడా రాజయోగ కారకుడిగా అంతా కూడా మారడం జరుగుతుంది రాజ్యోగ కారకుడు వివాహాది శుభకార్యాలు జరగాలన్నా సంఘంలో గౌరవం పెరగడన్నా వివిధ వ్యాపార రంగంలో ప్రధానంగా చూసుకుంటే వ్యాపారం బిజినెస్ చేసే వాళ్ళకైనా కానీ ఐటీ రంగంలో వాళ్ళకైనా కానీ గురుకటాక్షం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి కావాలి మంత్రి పదవి లాంటి మంచి ఉన్నతమైన పదవి కావాలి అన్నా కానీ గురుబలం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది రాజయోగ కార్యకుడిగా ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనంతరం వల్లే కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది కార్యాలు కూడా జరగడానికి బృహస్పతి అనంతరం వల్లే కలుగుతూ ఉంటుంది మీ జాతకం రీత్యా మీకంతా కూడా బృహస్పతి ఈ స్థానంలో లేకుండా బృహస్పతి రాహు రాహుకేతులతో పాటు కానీ ఈ యొక్క మరి శత్రు గ్రహాలతో కానీ కలిసి ఉంటే గనక ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అనుకూలంతగా ఉండడానికి జన్మజాతక రీత్యా బృహస్పతికి మరియు సప్తమాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశాధిపతి యొక్క గ్రహాల యొక్క ప్రీతికరంగా జపము దానాలంతా కూడా ఆచరించి బగలాముకి శాంతి హోమాది కార్యక్రమాలు పసుపు కొమ్మలతో హోమం చేయించడం వల్ల విశేషమైన గురు కటాక్షం కలుగుతూ ఉంటుంది ప్రధానంగా ప్రత్యంగరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల గురు కటాక్షం కలుగుతూ ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతికృతలు ఆచరించడం వల్ల రాజశ్యామల హోమాది క్రతలో అంతా కూడా వేదమంత్రాలతోటి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి స్వరూపంగా ఉంటుంది గురుకటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగాలు భోగభాగ్యాలు రాజ్య సిద్ధి అంతా కూడా సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుష్టాయ నమ నామానంతా కూడా జపాని ఆచరిస్తూ ఉండండి గురు కటాక్షం పెరుగుతూ ఉంటుంది తద్వారా మీకు కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్నంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్ర వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలనంతా కూడా తరచుగా స్వామివారి మెరలో ఆరంగా చేసి సమర్పిస్తూ ఉండడం వల్ల నవనీతం అంటే వెన్ననంతా కూడా నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం వల్ల గురగటాక్షం పెరుగుతూ ఉంటుంది రుక్మి కళ్యాణం అంతా కూడా పుస్తకాన్ని మీరంతా కూడా కళ్యాణ విశేషాలంతా కూడా చదవడం విశేషంగా శీఘ్ర కళ్యాణ యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రోహిణీ నక్షత్రం ఉన్న వేళలో అంతా కూడా రాత్రి వేళలో రుక్మి కళ్యాణం చేయించడం వల్ల విశేషంగా మీకంతా కూడా శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంతానకారకుడు బృహస్పతి అంతా కూడా వేద మంత్రాలకి వేద కారకంగా వేదానికి ఉంటారు కామున ఎవరి జాతకరిచ్చే అయితే కనుక మంత్ర యోగం కోసం ప్రయత్నం చేసుకుంటారు పంచమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ఈ స్థానంలో బృహస్పతి యొక్క రంగంగా ఉండాలి నీకంతా కూడా గురువు దగ్గర తీసుకున్న మంత్రానంతా కూడా విశేషంగా అను అనుష్ఠానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా అక అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది శ్రీమాత నమ రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగిన వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతకరీత్యా ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక లగ్నవ శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకులు ఇచ్చే పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా గురుకటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తనాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పుణ్యప్రాప్తితో మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక దేవి శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దత్తాత్రేయ మూలమంత రహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షన్లు ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్టంగా ఉండాలి జాతకరించ ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగాలన్నా గురుబలం ఉండాలి జాతకం ఇచ్చా వివాహది శుభకార్యాలు జరగ అంటే గురువు వలన ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వారికి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతి కృతులు ప్రత్యంగరా దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్మ ద్రా దత్తాత్రేయ